హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్.
హాయ్ అండి, చూడండి.
చూడండి పక్షులు ఇప్పుడు ఈ కాలంలో పక్షులు కనబడడానికి కూడా కష్టంగా ఉంది.
పక్షులు అయితే పిట్టలు ఇక్కడ పిట్టలు ఎక్కడైనా కనబడుతున్నాయా ఇప్పుడు? చూడండి, ఇప్పుడైతే మా ఇంట్లో అయితే ఉన్నాయి.
ఎందుకు అంటే పక్షులకు విత్తనాలు తినడానికి అడవులలో కానీ చేన్లల్లో కానీ దొరకడం లేదు కదా.
ఓకేనా? నేను బియ్యం వేసానండి. ఏం చేయడం, వర్షానికి కదా పాపం, ఏం లేకుండా ఇదైపోతున్నాయి.
చేన్లల్లో జొన్న, మొక్కజొన్న వేసారనుకోండి, పక్షులు తినంగా మిగిలేవే మన యవము. కానీ అవి వేయకుండా పత్తులు వేస్తున్నారు కదా, అందుకనేసే కొంచెం వాటికి కష్టంగా ఉంటుంది కొంచెం వాళ్ళ ఆహారం సంపాదించుకోవడం.
చూడండి, అన్ని తింటున్నా చెప్పండి. వాయి అయితే నిశ్శబ్దంగా తినలేవండి, అన్నిటి పిలుస్తున్నాయి. ఇంకా అవతల ఇంకొన్ని కొన్ని చూడండి. బియ్యం కొన్ని వేసిన, పిట్టలేమో చాలా ఉన్నాయి.
అయితే ఇవన్నీ అయితే ఈరోజైతే మా ఇంటి వైపు అయితే వచ్చాయి.
నేను కొన్ని వేసిన బియ్యం అయితే.
ఇక వస్తే మళ్ళీ నేను ఊరుకుంటానా? లేదు కదా. చూడు, వీడియో తీసేసాను, కొన్ని బియ్యం పోసాను, వీడియో తీసాను. మరి మీకు ఇట్లా నచ్చినట్టయితే మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా వస్తే మనకైతే బియ్యం ఉంటే కొన్ని మాత్రం పోయండి. ఇవి ఎంత సంతోషంగా ఉంటాయో చూడండి. నాకైతే చాలా మంచి అనిపించింది. కానీ కొన్ని పోసాను, కానీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని పోస్తాను. నాకైతే మంచి అనిపించింది ఈ పిట్టలను చూసేసరికి. ఎక్కువ కనబడ్డాయి, కానీ నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీసేటప్పుడు ఏమవుతున్నాయి అంటే పరిగెత్తుతున్నాయి, అవి ఎగిరిపోతున్నాయి, పరిగెత్తడం కాదు ఎగిరిపోతున్నాయి అండి, పరిగెత్తడం కాదు. అందుకనేసి నేనైతే కొంచెం దూరం నుండి జూమ్ చేసి అయితే తీసాను. ఓకే చూడండి, మేమైతే వీటిని పిట్టలు అంటాము, మా భాషలో అయితే సిమ్మిని అంటాము. మీరేమంటారు మీ భాషలో దీన్ని? మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా మీ ఇంటి దగ్గర కొన్ని పిట్టలు కనబడ్డాయి అనుకోండి, వాటికైతే ఇలా కొన్ని బియ్యం వేయండి అనేసి అయితే నేను అనుకుంటున్నాను, వేయాలి అనేసి. ఓకేనా అండి? నాకైతే చాలా సంతోషంగా ఉంది వీళ్ళ కొన్ని బియ్యం వేసినందుకే. ఓకేనండి, మీకు నచ్చితే కనుక వీటి పేర్లు, వీటిని ఏమంటారో, వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఓకేనా అండి? ఎంత బాగుంటే వర్షానికి తడుస్తున్నాయండి, తుప్పుడు తుప్పుడు వర్షం వస్తుంది. ఆ వర్షానికి మరియు ఇది కూడా పాపం తడుస్తున్నాయి. ఇది చూడండి, ఎల్లో కలర్ ఎంత బాగుందో కదా. ఈ ఎల్లో కలర్ అయితే ఇంకా హైలైట్, నాకు దాన్ని మించి అనిపించింది కదా. కానీ అలాంటి వస్తలేవండి, అవి భయపడుతున్నాయి కొంచెం. నేను దగ్గరికి వీడియో తీయడానికి వెళ్తే మాత్రం అవి పరిగెత్తున్నాయి. మళ్ళీ పరిగెత్తడం అన్నాను, ఎగిరిపోతున్నాయి. కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం కదండి, అడ్జస్ట్ కండి. ఓకేనా? నేనైతే వీడియో అయితే తీశాను. మీకు గిట్లా ఎంతమందికి నచ్చుతుందో చూస్తాను. ఈ పిట్టలు, ఈ పక్షులు, ఈ సిమ్ని, మా భాషలో అయితే సిమ్ని అంటాం దీని పేరు. అంటే ఇలా సిమ్ని అని పిలుస్తాము. కాకిని కాకి, రామచిలకని రామచిలక ఇలా అంటాము. దీన్ని అయితే సిమ్ని అంటారు, సిమ్ని అలే అనేసి. మీ భాషలో మాత్రం ఏమంటారో మాత్రం చెప్పండి. ఓకేనా? దాని మీద కూర్చున్నాయండి, నేను తీసేసరికి అవి పరిగెత్తుతున్నాయి.
అందుకని సార్ ఎగురుతున్నాయి. ఓకేనండి, బాయ్ అండి. నచ్చితే కనుక లైక్ చేయండి.